అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఉగాది వస్తుంది కదండి, దీన్ని ఎందుకు జరుపుకుంటాం, శాస్త్రోక్తంగా దీన్ని ఎలా జరుపుకోవాలి, ఉగాది పచ్చడిని శాస్త్ర ప్రకారం ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉగాది అంటే సంవత్సరానికి మొదలు అని అర్థం. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించింది కూడా ఈ రోజే అని చెప్తారు. ఇక ఈరోజు తప్పక చేయవలసిన విధులేంటో చూద్దాం. ముందుగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. తలకి ఒంటికి నువ్వుల నూనె పట్టించి తలారా స్నానం చేయాలి. తర్వాత కొత్త బట్టలు ధరించాలి. తర్వాత ఉగాది పచ్చడి తయారు చేసుకోవాలి. శాస్త్ర ప్రకారం దీన్ని ఎలా తయారు చేసుకోవాలన్నది వీడియో చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఈ ఉగాది పచ్చడిని దేవుని దగ్గర ఉంచి పూజ చేసుకోవాలి. ఈరోజు ఎవరిని పూజించాలి అనే అనుమానం వస్తుంది కదా. ఉగాది రోజు కాలపురుషుణ్ణి పూజించాలి. మనం మన ఇష్ట దైవాన్ని కాలపురుషునిగా భావించి పూజ చేసుకోవచ్చు. తర్వాత మనం అందరం కూడా ముందుగా పరగడుపునే ఉగాది పచ్చడిని తీసుకోవాలి. అది తినేటప్పుడు ఈ శ్లోకం చెప్పుకోండి. సతాయుర్వజ్ర దేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళ భక్షణం. అలాగే స్తోమత ఉన్నవారు ఈరోజు చలివేంద్రాలు పెట్టిస్తే చాలా మంచిది. అలా చేయలేని వాళ్ళు కనీసం నీటితో ఒక కుండను దానమిచ్చినా కూడా చాలా మంచిది. ఎండాకాలం వస్తుంది కాబట్టి చెప్పులు, గొడుగు లాంటివి కూడా దానం ఇవ్వచ్చు. ఈరోజు చేయవలసిన ఇంకొక ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం. మన దగ్గర పంచాంగం ఉన్నప్పటికీ కూడా తప్పకుండా ఏదైనా ఆలయానికి వెళ్ళి పంచాంగ శ్రవణం చేయాలి. ఇప్పుడు ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. శాస్త్ర ప్రకారం ఇది షడ్రుచుల సమ్మేళనం, అంటే ఆరు రుచులు ఉంటాయి దీనిలో. మొదటిది తీపి. తీపి కోసం ఇక్కడ మనం బెల్లం వాడతాం. తర్వాత పులుపు. పులుపు కోసం కొత్త చింతపండును వాడాలి. తర్వాత కారం. కారం కోసం మిరియాల పొడి వాడాలి. తర్వాత ఉప్పు. ఉప్పుదనం కోసం ఇక్కడ నెయ్యిని వాడాలి. తర్వాత వగరు. వగరు కోసం లేత మామిడి పిందె ముక్కల్ని వాడతారు. చివరిగా చేదు. చేదు కోసం వేప పువ్వును వాడతారు. ముందుగా బెల్లం తురుము తీసుకుని దాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో చింతపండును రసం తీసి పోసుకోవాలి. దీనిలో మిగిలినవన్నీ కూడా కలుపుకోవాలన్నమాట. అంటే మిరియాల పొడి, మామిడికాయ ముక్కలు, నెయ్యి, వేప పువ్వు ఇవన్నీ వేసి కలుపుకుంటే మనకు ఉగాది పచ్చడి అనేది సిద్ధమవుతుంది. దీన్ని ముందుగా దేవునికి నివేదించి తర్వాత మనం తీసుకోవాలి. ఇది ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే షడ్రుచులలాగే జీవితంలో వచ్చే కష్టసుఖాలు, ఎత్తుపల్లానన్నిటినీ కూడా సమానంగా తీసుకోవాలని ఇది మనకు చెప్తుంది. అలాగే మన తెలుగు సంప్రదాయాన్ని గౌరవించడానికి ఇలా చక్కగా ముగ్గులు వేసి శుభాకాంక్షలు తెలియజేయండి. బంధుమిత్రులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేయండి. ఇంగ్లీష్ వాళ్ళు మనకు తగిలించి వెళ్ళిన జనవరి ఒకటి కాకుండా మన తెలుగు సంవత్సరాదిని సంతోషంగా జరుపుకోండి. మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగానే ఉగాది శుభాకాంక్షలు. రాబోయే సంవత్సరం కొత్త ఉత్సాహాన్ని, సంతోషాలని మీకోసం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.